ఆసక్తిరమైన కథనంతో ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన రిలీజ్ కి సిద్ధమవుతోన్న ఏ ఎల్ సి సి యెల్ ఆర్ ఫిల్మ్ సర్కూట్స్ సంస్థ లేలీధర్ రావు కోలా స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చలన చిత్రం ఏ ఎల్ సి సి ఓ యూనివర్సల్ బ్యాచిలర్. ఈ సినిమా ద్వారా జే పీ నవీన్ ని హీరోగా, శ్రావణి శెట్టిని హీరోయిన్ గా పరిచయం చేస్తున్నారు. ఈ సినిమా తిరుపతి, తలకోన, తూపిలిపాలెం, రామోజీ ఫిల్మ్ సిటి మరియు తదితర ప్రాంతాలలో చిత్రీకరణ జరపబడినది. జులై రెండు వేల ఇరవై నాలుగులో మొదలైన ఈ సినిమా, షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు ముగించుకొని రేలీజ్ కి సిద్ధమవుతోంది. ఈ సినిమాలో మొత్తం నాలుగు పాటలు ఉంటాయి. అన్ని పాటలు మ్యాంగో మ్యూజిక్ లేబల్ ద్వారా విడుదల అయ్యి అందరి ప్రశంసలు పొందుతున్నాయి. ఏ ఎల్ సి సి సినిమా గ్లోబల్గా ప్రతి ఒక్క మగవాని జీవితంలో, బ్యాచిలర్గా ఉన్నప్పుడు జరిగే సంఘటనల ఆధారంగా రూపొందించబడింది. చిత్ర తారగణం: దనుష్ దేవరపోలి, శ్రీకర్ కొమాండూరి, శామ్ నాయక్, నేత్ర, రాజీవ్ కోలార్, ఇ. రామేశ్వరం, డి శ్రీనివాసులు రెడ్డి, కమల్, హరినాథ రాజు తదితరులు. ఈ చిత్రానికి కథ, మాటలు, చిత్రానువాదం, నిర్మాత, దర్శకత్వం లేలీధర్ రావు కోలా, సంగీతం Jaswanth P, cinematography S Charan Teja, makeup Aarav, costumes Roopa Dappepalli, arts Ajay, editing Nikhil మరియు Rajesh, choreography Karthik, production executive Naga Sriharsha Kasya. ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన రిలీజ్ చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ సమావేశంలో నటులు కుమారస్వామి, చంద్రారెడ్డి పాల్గొన్నారు.
ఎల్ఆర్ ఫిల్మ్ సర్క్యూట్ సంస్థ తరపున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలండి. నా పేరు లేలీధర్రావు కోలా, ఏఎల్సిసి చలనచిత్ర దర్శకుడిని. ఏఎల్సిసి సినిమాలో జేపీ నవీన్, శ్రావణి శెట్టి హీరో హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా చాలా ముఖ్య ఉద్దేశంతో మంచి సందేశ సందేశాత్మకంగా చిత్రీకరించామండి. సో ఇది ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. ఈ సినిమా ద్వారా యువతకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాము. సో ఈ సినిమా ప్రివ్యూ చూసిన తర్వాత చాలా న్యాచురల్గా వచ్చింది, చాలా ఎంకరేజింగ్ అనిపించింది. సో ఆ కాన్ఫిడెన్స్తోనే మేము ముందుకు వచ్చాము. సో ఈ సినిమా ప్రతి ఒక్కరూ వయసుతో సంబంధం లేకుండా చూడవలసిన సినిమా. ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క అబ్బాయి, అమ్మాయి చూడవలసిన సినిమా. సో ఈ సినిమా పాటలు ఆల్రెడీ మ్యాంగో మ్యూజిక్ ద్వారా రిలీజ్ అయ్యాయి, అందరి మన్ననలు పొందుతున్నాయి. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు ఏప్రిల్ ఇరవై తేదీన ఆ, తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాము. సో ఈ సినిమా ఏప్రిల్ ఇరవై తేదీన థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. సో కాబట్టి ఆ, ఈ ఈ సినిమా ద్వారా ఆ, చాలామందిని ప- ఆ, పరిచయం చేశాము. సో ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళే. సో మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇలాంటి మంచి సినిమాలు ఇంకా తీయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఆ, ఈ సినిమా కంప్లీట్గా ఆ, తిరుపతి, తలకోన, తూపిలిపాలెం ఏరియాలో చిత్రీకరించామండి. సో ఈ సినిమా ప్రజెంట్ షూటింగ్ కంప్లీట్ చేసుకొని, పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకొని సెన్సార్ కార్యక్రమం జరుగుతుంది. సో ముఖ్య ఉద్దేశం అంటే ఏప్రిల్ ఇరవై తేదీన ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నాము. సో ఈ సినిమా చాలా న్యాచురల్గా వచ్చింది. ఒక మంచి ఉద్దేశం తీసాము. సో ప్రతి ఒక్కరికి చేరువ చేయాల్సిన ఉద్దేశంతో ఇక్కడ మీ ముందుకు వచ్చామండి. సో ఒక ఆ, యువతి యువకులకి ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నాము. ఒక అబ్బాయి యాంటీ లేడీ కమిటీగా ఎందుకు తయారు అవ్వాల్సి వచ్చిందో ఈ సినిమా ద్వారా మేము చెప్పదలుచున్నాము. సో ప్రతి ఒక్క తల్లిదండ్రి ఒక అబ్బాయి గురించి ఏ విధంగా ఆలోచిస్తారు, ఒక అబ్బాయి తల్లిదండ్రుల గురించి ఎలా ఆలోచిస్తాడు, వాళ్ళ మధ్య విర్చువల్ ఎమోషనల్ రిలేషన్ ఎలా ఉంటుంది, సో ఈ సినిమా ద్వారా మేము న్యాచురల్గా చూపించాము. సో ఇది ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతుందండి. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగిన సంఘటనల ఆధారంగా చేశాము. ఒక ఆ, ప్రతి ఒక్క ఆ, వ్యక్తి ఆ, జీవితంలో బ్యాచులర్ ఫేజ్ అనేది ఒక ఇంపార్టెంట్ ఫేజ్. సో ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో ఏదో ఒక రూపంలో తనను తాను చూసుకోగలుగుతారు. సో ఇది చాలా న్యాచురల్గా తీసాము, మంచి ఉద్దేశం తీసాము. సో ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి చేరువ చేయాల్సిన ఉద్దేశంతో ఇక్కడ మేము ముందుకు వచ్చాము.
మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళు ఎట్లా అవన్నీ అసలు పిక్చర్ పిక్చర్ ట్రైనింగ్.
ఆ, యా ఈ నా పేరు లేలీధర్ రావు. ఈ సినిమా చలనచిత్ర దర్శకుడిని ప్లస్ నిర్మాతని. ఓకేనా? ఈ సినిమా ఆ, మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి Jaswanth P, D O P Charan Teja S. So మీ కొరియోగ్రాఫర్ మన వచ్చేసి కొరియోగ్రాఫరు, కాస్ట్యూమ్స్ వచ్చేసి రూపా దప్పేపల్లి. ఓకేనా? సో ఈ సినిమాలో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళే. సో అఫ్ కోర్స్ అందరూ అప్కమింగే. సో అందుకోసమే మీ యొక్క ఆశీర్వాదం కావాలనేసి ఆ, ఈ ఫస్ట్ మూవీ ద్వారా మీరు చేసే ప్రతి ఒక్క మా ప్రయత్నము మీ ద్వారా చేరువ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టామండి. మీ అందరి ఆశీర్వాదంతో మేము ఇంకా మంచి సినిమాలు తీయాలని ఇక్కడ ఆ, వచ్చామండి. నేను నెల్లూరులో ఇంటర్మీడియట్ చదివాను. ఓకేనా? మాది వచ్చేసి Tirupati. Present we are staying at Tirupati sir. అది ఈ చిత్రం మా మొదటి చిత్రం అండి. సో ప్రతి ఒక్కరూ ఈ సినిమాను చూసి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. సో చాలా మంచి ఉద్దేశంతో తీసాము. మంచి మనసుతో మెంబర్లు మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నామండి. సో ఈ నెల ఇరవై తేదీన ప్రేక్షకుల ముందుకు థియేటర్లో రిలీజ్ కాబోతుంది. So please.
Electronic media వాళ్ళకి మా ధన్యవాదములు. ఇది మా తొలి చిత్రం. దర్శకుడు కె లలితరావు గారు ఈ సినిమా రూపొందించారు. ఈ సినిమా ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క బ్యాచిలర్ లైఫ్లో ఎలా ఉంటుంది, తను చేసిన ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఫేస్ చేశారు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు. ముఖ్యంగా ప్రతి యువత చూడవలసిన చిత్రం ఈ చిత్రం ఏఎల్సిసి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎంతో ఇష్ట ఇష్టపూర్వకంగా చూడాల్సిన చిత్రము ఈ ఏఎల్సిసి అండి. మా ఈ కొత్త మా యొక్క నూతన ప్రయత్నాన్ని మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. నా పేరు కుమారస్వామి ఇనమని మెల్లూరి.
మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈ సినిమా వచ్చి ప్రతి ఒక్కరు చూడాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి యూత్కి ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా, ఈ సినిమా దగ్గరుండిగా చూడాల్సిందే అనుకుంటున్నాం. మా డైరెక్టర్ గారు చెప్పారు కాబట్టి ఫస్ట్ మూవీ ఇంకా హిట్ అవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరు ఇలాంటివి తీయాలి, చేయాలనిగా మేము ముందుగా అనుకొని చేస్తున్నాము. ఇలాంటివి ఇలాంటివి ఇంకా చాలా తీయాలని మా డైరెక్టర్ గారు ఇంకా ముందుకు ఎదగాలని మేము కోరుకుంటున్నాం.